భారతదేశ మాజీ ప్రధాని, ఆర్థిక నిపుణుడు, రాజనీతిజ్ఞుడు మన్మోహన్ సింగ్ ఆకస్మిక మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ శుక్రవారం కనగల్ మండల కేంద్రంలోని చౌరస్తా వద్ద కనగల్ మండల congress నాయకులు మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కనగల్ మండల మాజీ కోఆప్షన్ మెంబర్ ఎండి హఫీజుద్దీన్ మాట్లాడారు.
భారతదేశ మాజీ ప్రధాని, ఆర్థిక నిపుణుడు, రాజనీతిజ్ఞుడు మన్మోహన్ సింగ్ ఆకస్మిక మృతి పట్ల తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ శుక్రవారం కనగల్లు మండల కేంద్రంలోని చౌరస్తా వద్ద కనగల్లు మండల congress నాయకులు మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కనగల్ మండల మాజీ కోఆప్షన్ మెంబర్ ఎండి హఫీజుద్దీన్ మాట్లాడుతూ మన్మోహన్ సింగ్ ఆకస్మిక మరణం దేశానికి తీరని లోటని అన్నారు. రాజనీతిజ్ఞుడు, ఆర్థిక నిపుణుడు అయినటువంటి మన్మోహన్ సింగ్ ఎన్నో ఉన్నతమైన చదువులు చదివి ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారని, పివి నరసింహారావు సారథ్యంలో ఆర్థిక మంత్రిగా కూడా పనిచేశారని, భారతదేశం ఆర్థిక ఇబ్బందులలో కూరుకుపోయినప్పుడు తన చాకచక్యంతో ఆర్థిక సంస్కరణల ద్వారా దేశాన్ని ప్రగతి పథంలో ముందుకు నడిపిన అపర చాణక్యుడని, భారతదేశాన్ని ఆర్థికంగా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ప్రగతి పథంలో నడిపించగల సామర్థ్యం మన్మోహన్ సింగ్కు మాత్రమే ఉందని గుర్తించి తనకు ప్రధానమంత్రి కావాలనే కోరిక ఉన్నప్పటికీ కూడా ప్రధాని కావడానికి అన్ని అర్హతలు మన్మోహన్ సింగ్కు ఉన్నాయని సోనియా గాంధీ మన్మోహన్ సింగ్కు ప్రధానమంత్రి పదవిని కేటాయించడం జరిగిందని, అలాంటి ఆర్థిక నిపుణుడు మన్మోహన్ సింగ్ ఆకస్మిక మరణం దేశాన్ని తీవ్ర శోకసంద్రంలో ముంచెత్తిందని, మన్మోహన్ సింగ్ భౌతికంగా మన ముందు లేకపోయినా ఆ మహనీయుడు చేసిన ఆర్థిక సంస్కరణలు ఎల్లప్పుడూ భారతదేశ ప్రజల హృదయాలలో నిలిచి ఉంటాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక మాజీ సర్పంచ్ నర్సింగ్ కృష్ణయ్య గౌడ్, ఉప సర్పంచ్ సింగం పెద్దులు, మాజీ ఎంపీటీసీ నక్కా వెంకన్న, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు కరీముల్లా, చర్లగౌరారం మాజీ సర్పంచ్ సిహెచ్ వెంకన్న, యూత్ congress నాయకుడు కె రాజు, మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు పందుల రాజా, ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి దుబ్బా దేవేందర్, స్థానిక నాయకులు Pagidipati Sattaiah, R Shravan, S Ramesh, P Saidulu, N Venkanna, P Janaiah, Kommu Yadaiah, Dubba Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి శ్రీ మన్మోహన్ సింగ్ గారు మరణించడం చాలా బాధాకరం. ఆయన గతంలో ఒక రాత రాజకీయ నీతిజ్ఞుడు మరియు ఎన్నో పదవులు అలంకరించినాడు. ఎన్నో ఉన్నత చదువులు చదివి ఆర్థిక రంగంలో ఎంతో కృషి చేసినాడు. ముఖ్యంగా ఆయన ఆర్బీఐ గవర్నర్గా కూడా పనిచేసినారు. ఆ తర్వాత కాలంలో పివి నరసింహారావు గారి సారథ్యంలో అతని అతనిని మెచ్చుకొని ఆర్థిక మంత్రిగా ఇవ్వడం జరిగింది. ఆనాడు అప్పటి పరిస్థితి చూస్తే భారతదేశం ఆర్థికంగా మా చాలా నష్టపోయి ఉండే. ఆ ఆర్థిక ఆర్థిక రంగాన్ని కూడబెట్టేటందుకు ఎన్నో సలహాలు సూచనలు ఇచ్చి మన్మోహన్ సింగ్ గారు భారతదేశాన్ని ఒక ఉన్నత స్థాయికి తీసుకొచ్చినారు. అటువంటి ఆర్థిక సంస్కరణలు చేయడం వల్లనే ఈనాడు భారతదేశం ఒక అభివృద్ధి పదంలోకి వచ్చింది. అది ఆ గుర్తింపు చూసే శ్రీమతి సోనియా గాంధీ గారు ఆమెకు ప్ర ప్రధానమంత్రి కావాలని అందరూ కో కోరిక ఉన్నప్పుడు కూడా దేశం బాగుపడాలని, ఆర్థిక రాజకీయ నీతిజుడు ఉంటేనే ఈ దేశం బాగుపడుతుందని ఆ అటువంటి అర్హతలు మన్మోహన్ సింగ్ గారికే ఉన్నాయని గుర్తించి ఆయనకు ప్రధానమంత్రి పదవిని కట్టబెట్టింది. అది ఎంతో గొప్ప విషయం. అప్పటి నుండి కూడా ఆ congress ప్రభుత్వానికి ఎన్నో సంస్కరణల ద్వారా congress పార్టీని కూడా అభివృద్ధి పదంలోకి తీసుకురావడం జరిగింది. దాని గురించి ఇవాళ మండల కమిటీ తరఫున మేమందరం జోహార్లు అర్పిస్తున్నాము, నివాళులు అర్పిస్తున్నాము. జై మన్మోహన్ సింగ్, జై మన్మోహన్ సింగ్, జోహార్ జోహార్.